ఓం నమో వెంకటేశాయ. నవగ్రహాలలో ఏడవ వాడైన శనీశ్వరుడు సూర్యభగవానునికి ఛాయాదేవికి కలిగిన కుమారుడని శాస్త్రాలు చెబుతున్నాయి. నిజానికి శని భగవానుడిని మనసారా పూజించి ఆరాధించే భక్తులను కష్టాల నుంచి గట్టెక్కించే కళంకము లేని కరుణామూర్తి శనీశ్వరుడని పండితులు అంటున్నారు. శనీశ్వరుని జనన వృత్తాంతము. అదితి కశ్యపముని కుమారుడైన సూర్యభగవానునికి ముగ్గురు భార్యలు: ఉషా, ఛాయ, పద్మిని. లోకాలన్నిటికీ వెలుగునిచ్చే సూర్యుడు త్వష్ట ప్రజాపతి విశ్వకర్మ కూతురు సంజ్ఞాదేవిని వివాహం చేసుకున్నాడు. సంజ్ఞాదేవికి మరో పేరు ఉషాదేవి. ఆమె పెళ్ళైన నాటి నుండే సూర్యుని కాంతిని తేజస్సును భరించలేక, సూర్యుని చూడలేక విచారంతో ఉండేది. అలా విచారముతో ఉన్న ఉషాదేవిని నారదుడు చూసి విషయం తెలుసుకుని ఈశ్వరుని గురించి తపస్సు చేసి శక్తిని పొందమని ఉపాయ మార్గం చెప్పెను. అప్పటికే ఉషాదేవికి ముగ్గురు పిల్లలు. మొదటివాడు వైవాస్తవ, రెండవ వాడు యముడు, మూడవది కూతురు యమున. నారదుని సలహా మేరకు ఉషాదేవి తన నీడకు ప్రాణం పోసి ఛాయాదేవిగా సూర్యుని వద్ద పెట్టి పుట్టింటికి వెళ్ళిపోయింది. తన కూతురు భర్తకి చెప్పకుండా పుట్టింటికి వచ్చినందున విశ్వకర్మ ఉషాదేవిని అనరాని మాటలతో నిందించి తిరిగి సూర్యుని వద్దకే వెళ్ళిపోమ్మని చెప్పగా, గోప్యంగా ఉన్న ఛాయారహస్యము బయటపడకూడదనే సదుద్దేశంతో ఆమె అడవికి పోయి తపస్సు చేయసాగాను. తన అందము యవ్వనము చూచి ఇతరుల బారి నుండి తప్పించుకొనుటకు గుర్రము రూపంలో మారిపోయి ఈశ్వరుని గురించి తపస్సు చేయసాగాను. సూర్యునికి ఛాయాదేవికి మను, మను అనగా సావర్ణుడు, శని మరియు తపతి అను కూతురు జన్మించారు. శని గర్భంలో ఉండగా ఛాయ ఈశ్వరుని గురించి ఘోర తపస్సు చేసెను. గర్భముతో ఉన్న ఛాయాదేవి ఉపవాస దీక్ష చేయడం వల్ల కడుపులో ఉన్న బిడ్డ నల్లగా మారిపోయాడని, తల్లి తపోశక్తి వల్ల అనేక ఈశ్వర శక్తులు గ్రహించాడని, శని చూపే వినాశకరంగా మారిందని పండితులు అంటారు. సూర్య తేజస్సు లేని ఈ బిడ్డ తన బిడ్డ కాదని ఛాయని సూర్యుడు అనుమానించి అవమానిస్తాడు. అది విన్న శని తండ్రి అయిన సూర్యుణ్ణే నల్లగా మారిపోవాలని, సూర్యగమనం ఆగిపోవాలని, సూర్యరథం నల్లరంగుగా అయిపోవాలని శపిస్తాడు.
అప్పుడు తన తప్పు తెలుసుకున్న సూర్యుడు ఈశ్వరుని వేడగా జరిగిన విషయమంతా సూర్యునకు తెలియజేయగా ఈశ్వరుని కోరిక మేరకు శని తన శాపాన్ని వెనక్కి తీసుకుని సూర్యుణ్ణి శాప విముక్తి గావించెను. అంతా సుఖముగా ఉన్న శని సూర్యునిపై పగబూని ఈశ్వరుని గురించి తపస్సు చేసి ఎన్నో వరాలు పొందెను. శనీశ్వరుని జన్మ నక్షత్రము. శని విభావనామ సంవత్సరము మాఘమాసము కృష్ణపక్షము చతుర్దశి నాడు ధనిష్టా నక్షత్రమును జన్మించాడని కొందరంటే, మార్గశిర మాసము బహుళ నవమి రోహిణీ నక్షత్రాన శివుని ఆశీస్సులతో జన్మించాడని కొందరు అంటారు. శనీశ్వరుడు కుడి చేతిలో దండము, ఎడమ చేతిలో కమండలము, ఖడ్గము, బాణము, బాకు ధరించి ఉంటాడు. శనీశ్వరుని పెళ్లి. లక్ష్మీదేవి సోదరి అయిన జ్యేష్ఠాదేవి, ఈమెనే దరిద్రదేవత అంటారు. శనీశ్వరుడి భార్య అంటే శని భగవానుడు విష్ణుమూర్తికి తోడల్లుడు అన్నమాట. యమధర్మరాజుకి సోదరుడు, గ్రహాలకు యువరాజు. హరిశ్చంద్రుడు, నలుడు, పురుకుత్సుడు, పురూరవుడు, సగరుడు, కార్తవీర్యార్జునుడు శని మహిమ వల్ల అనేక కష్టాలు పొంది చివరికి శని కృప వల్లే సర్వసుఖాలు పొందారు. శని దూషణ సర్వదేవతలను తిట్టిన దాంతో సమానమని పెద్దలు చెప్తారు. ఆయనను పూజిస్తే దేవతలందరినీ పూజించినంత ఫలితం లభిస్తుందంటారు. త్రేతాయుగంలో లంకలో రావణాసురుని చెరలో ఉన్న శనీశ్వరుని ఆంజనేయుడు విడిపించాడని ఒక కథనం. అందుకే హనుమత్ దీక్షలో ఉన్న వారిని, అలాగే మందుడికి ఇష్టమైన నల్లటి వస్త్రాలు ధరించే అయ్యప్ప దీక్షాపరులను ఆయన బాధించడని నమ్మిక. శనీశ్వరుడు మరియు హనుమంతుడు. హనుమంతుడిని పూజించటం వలన శని భగవానుడి యొక్క ఉనికిచే ఏర్పడే ప్రతికూల ప్రభావాల నుండి ఉపశమనాన్ని పొందవచ్చని విశ్వసిస్తారు. రామాయణంలో హనుమంతుడు రావణుని బారి నుండి తనను రక్షించినందుకు కృతజ్ఞతగా ఎవరైనా హనుమంతుని ప్రార్థించినచో, ముఖ్యముగా శనివారాలలో వారు శనిగ్రహం యొక్క దుష్ప్రభావాల నుండి విముక్తులగుదురు, లేదా కనీసం వాటి ప్రభావము తగ్గుతుందని శని హనుమంతునికి ప్రమాణం చేశాడు. శని భగవానుడు మరియు హనుమంతుని మధ్య జరిగిన ఇంకొక సంఘర్షణను గూర్చి కథనం ప్రకారం శని ప్రభావము హనుమంతునిపై మొదలవుతున్న సూచికగా ఒకసారి శని హనుమంతుని భుజాలపై ఎక్కాడు. అప్పుడు హనుమంతుడు భారీకాయునిగా అవతరించగా హనుమంతుని భుజాల మీద ఉన్న శని వారు ఉన్న గది యొక్క పైకప్పు మధ్య బంధింపబడ్డాడు. ఆ నొప్పిని భరించలేక శని భగవానుడు హనుమంతుడిని తనను విడిచిపెట్టమని వేడుకుంటూ, ఎవరైనా హనుమంతుడిని ప్రార్థించినచో ఆ వ్యక్తిపై తన యొక్క దుష్ప్రభావాలు తగ్గుట లేదా పూర్తిగా నిర్మూలింపబడినట్లుగా చేసేదనని శని భగవానుడు మాట ఇచ్చాడు. ఆ తరువాత హనుమంతుడు శనిని విడిచిపెట్టెను. శనీశ్వరుడు శివుడు. పూర్వము కృతయుగములో కైలాసములోని పరమశివుని దర్శించవచ్చిన నారదుడు పరమేశ్వరునికి నవగ్రహాలలో శనిగ్రహ ఆధిక్యతను గురించి బహువిధాలా చెప్పాడు. శనిగ్రహం గురించి నారదుడు చెప్పిన పొగడ్తలు శివునికి నచ్చలేదు. ఆ కారణముగా శని అంతటి శక్తిమంతుడైతే తన ప్రభావాన్ని తనపై అంటే శివునిపై చూపి తనను పీడించి శని శక్తి సామర్థ్యాలను నిరూపించుకోమను అని శివుడు అనగా నారదుడు ఆ విషయము శనితో చెప్పెను. పరమశివుని మాటలకు శనికి ఆవేశము, పట్టుదల ప్రేరేపించాయి. తను శివుని ఒక క్షణము పట్టి పీడిస్తానని ఆ విషయము తెలియజేయమని నారదునిచే వార్త పంపెను. ఈ విధముగా నారదుడు శివ శనిల మధ్య తగాదా సృష్టించాడు. నారదుడు తక్షణం శని చెప్పిన మాటలు శివునికి తెలియజేసి శని ప్రభావాన పడకుండా జాగ్రత్త పడమని చెప్పి వెళ్ళిపోయాను. శని తనను ఎలా పీడించగలడో చూస్తాను అనుకుంటూ కైలాసము నుంచి మాయమై దండకారణ్యము దారి పట్టాడు శివుడు. ఎవరి దృష్టికి ఊహకు రాని చోటు కోసం ఆలోచించాడు. ఆ అడవిలో నేటి తూర్పుగోదావరి జిల్లా రావులపాలెం వద్ద మందపల్లి గ్రామం నందు ఒక పెద్ద రావి చెట్టు తొర్రలో ఈశ్వరుడు దాక్కున్నాడని, తపస్సు చేశాడని పురాణాలు చెప్తున్నాయి. మరునాడు ఉదయం ఈశ్వరుడు కళ్ళు తెరిచేటప్పటికీ శని ఎదురుగా నిలబడి ఈశ్వరునికి నమస్కరించాడు. అప్పుడు ఏమైంది నీ శపథం అని ప్రశ్నించాడు ఈశ్వరుడు. ఆయన మాటలకు శని పరిహాసం చేస్తూ, పరమశివుడంతటి వాడు దేవతలకు, ఋషులకు మరి ఎందరికో ఆరాధ్యదైవం. చల్లని ప్రశాంతమైన కైలాసము నుంచి పారిపోయి దండకారణ్యములో పరుగులు పెట్టి దిక్కులేని వాడివలే చెట్టు తొరలో దాగుకోవడమంటే ఆ క్షణము శని పట్టినట్లు కాదా అని అడిగాడు శని నెమ్మదిగా వినయంగా.
శని సమయస్ఫూర్తికి, వినయానికి, ఆయన ప్రభావానికి, పట్టుదలకు మెచ్చుకున్నాడు శివుడు. తనను మెప్పించిన శనికి ఆనాటి నుండి ఈశ్వర అనే శబ్దము సార్థకం కాగలదని, మానవులు శనిని శనీశ్వర అని పూజిస్తే శని తరపున పరమశివుడు ఆశీస్సులు ఇస్తానని వరము ఇచ్చెను. అలా శనిగ్రహం శనీశ్వరుడు అయ్యాడు. శని త్రయోదశి ఎలా వాడుకలోనికి వచ్చింది? సృష్టి స్థితి లయకారకుడైన ఈశ్వరుడునే ఆహా, శని ప్రభావమునకు లోనయ్యాను. సామాన్యులైన మానవులు శని ప్రభావం వల్ల ఎంత ఇక్కట్లు పడుతున్నారో కదా అని ఆలోచించి ఈశ్వరుడు, శని, నేను ఇక్కడ తపస్సు చేసినందువల్ల నీవు నా పేరు కలుపుకొని శనీశ్వరుడని పేరు పొందగలవు. ఈరోజు శని త్రయోదశి. కావున ఈ శని త్రయోదశి నాడు నీ వల్ల ఇబ్బందులు పడుతున్నవారు నీకు ఇష్టమైన నువ్వుల నూనె, నల్ల నువ్వులు, నీలపు శంకుపుష్పములు, నల్లని వస్త్రంతో నిన్ను ఎవరైతే అర్చించి ఆరాధిస్తారో వారికి నీ వల్ల ఏర్పడిన అనారోగ్యం, మృత్యుభయం పోయి ఆరోగ్యం చేకూరగలదు అని వరము ఇస్తున్నానని తెలిపాడు. ఆ తదుపరి త్రేతాయుగంలో రాముడు, ద్వాపరయుగంలో శ్రీకృష్ణుడు, పాండవులు, మహామునులు అందరూ కూడా శనీశ్వరుని అర్చించి తమ దోషాలు పోగొట్టుకున్నారు. శనివారం త్రయోదశి తిథి వచ్చిన రోజున శనికి నువ్వుల నూనెతో అభిషేకం చేసిన ఆ స్వామికి ఇష్టమైన నువ్వులు, నల్లటి వస్త్రం వంటివి దానం చేసిన శని ప్రసన్నుడవుతాడని, ఏలినాటి శని, అర్ధాష్టమ శని బాధల నుంచి ఉపశమనం లభిస్తుందని భక్తుల ప్రగాఢ విశ్వాసం. శనీశ్వరుడు మరియు రోమపాద మహారాజు. తన రాజ్యంలో నెలకొన్న కరువు మరియు పేదరికానికి శని భగవానుడే కారణమని గుర్తించి ఆయనతో ద్వంద్వ యుద్ధానికి సిద్ధపడ్డ ఏకైక వ్యక్తి దశరథ మహారాజు. దశరథ మహారాజు యొక్క సుగుణాలను మెచ్చుకుంటూ శనీశ్వరుడు, నేను నా బాధ్యతల నుండి తప్పించుకోలేను, కానీ నీ ధైర్యానికి ముగ్ధుడనయ్యాను. ఋష్యశృంగ మహర్షి నీకు సాయం చేయగలడు. ఎక్కడైతే ఋష్యశృంగుడు నివసిస్తాడో ఆ దేశములో కరువు కాటకాలు ఉండవు అని చెప్పెను. శని భగవానుని దీవెనలు అందుకున్న తరువాత దశరథ మహారాజు ఋష్యశృంగుని తన అల్లునిగా చేసుకుని తన సమస్యను తెలివిగా పరిష్కరించుకున్నాడు. ఋష్యశృంగుడు ఎల్లప్పుడూ అయోధ్యలో ఉండే విధంగా దశరథుడు కుమార్తెగా చెప్పబడే శాంతను ఆయనకు ఇచ్చి వివాహం జరిపించాడు. శని త్రయోదశి పూజ కోసం మానవులు కొన్ని నియమాలను పాటించవలసి ఉంటుంది.
అవి: ఒకటి, శని త్రయోదశి నాడు తలంటుకుని ఆరోగ్యము సహకరించగలిగిన వారు ఆ రోజు పగలు ఉపవాసము ఉండి సాయంత్రము ఎనిమిది గంటల తరువాత భోజనాదులను చేయటము. రెండు, ఆ రోజు మద్య మాంసాదులను ముట్టరాదు. మూడు, వీలైన వారు శివార్చన స్వయముగా చేయటం. నాలుగు, శనిగ్రహ దోషాల వలన బాధపడుతున్న వారు నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం అనే స్తోత్రాన్ని వీలైనన్ని ఎక్కువసార్లు పఠించడం. ఐదు, వీలైనంతసేపు ఏ పని చేస్తున్నా ఓం నమః శివాయ అనే పంచాక్షరీ మంత్రాన్ని జపించటం. జపం చేయడానికి కూడా సమయం వెచ్చించలేని వారి కోసం మేమేమీ చెయ్యలేము. ఆరు, ఆ రోజు కుంటివాళ్లు, వికలాంగులకు, ఆకలిగున్న జీవులకు భోజనం పెట్టడం. ఏడు, ఎవరి వద్ద నుండి ఇనుము, ఉప్పు, నువ్వులు, నువ్వుల నూనె చేతితో తీసుకోకుండా ఉండడం చేయాలి. ఏలినాటి శనిగ్రహ దోషశాంతి విధానం. ఒకటి, మయూరి నీలం ధరించుట. రెండు, శని జపం ప్రతిరోజూ జపించుట. మూడు, శనికి తిలాభిషేకం చేయించుట. నాలుగు, శివదేవునకు అభిషేకం ప్రతి శనివారం రోజు ఎనిమిది రూపాయలు లేదా ఎనిమిది సంఖ్య వచ్చేలాగా బ్రాహ్మణునికి దానం చేయుట. ఐదు, శనివారం రోజు నవగ్రహాల ఆలయంలో లేదా శివాలయంలో ప్రసాదం పంచుట. ఆరు, ప్రతిరోజు నువ్వుండలు కాకులకు పెట్టుట వలన. ఏడు, శనివారం రోజు రొట్టెలపై నువ్వుల నూనె వేసి కుక్కలకు పెట్టుట వలన. ఎనిమిది, హనుమంతుని పూజ వలన. తొమ్మిది, సుందరకాండ లేదా నలచరిత్ర చదవటం వలన. పది, కాలువలో కాని నదిలో కాని బొగ్గులు, నల్ల నువ్వులు, మేకు కలపటం వలన. పదకొండు, శని ఏకాదశ నామాలు చదువుట వలన. శని ఏకాదశ నామాలు: శనేశ్వర, కోన, పింగళ, బభ్రు, కృష్ణ, రౌద్ర, అంతక, యమ, సౌరి, మంద, ఛాయాపుత్ర అనే ఈ ఏకాదశ నామాలు ప్రతిరోజు చదవటం వలన. పన్నెండు, బియ్యపు రవ్వ మరియు పంచదార కలిపి చీమలకు పెట్టుట వలన. పదమూడు, ఆవుకు నల్ల చెక్క ప్రతిరోజు పెట్టుట వలన. పద్నాలుగు, ప్రతి శనివారం రాగి చెట్టుకు ప్రదక్షిణం మరియు నల్ల నువ్వులు మినుములు కలిపిన నీటిని రాగి చెట్టుకు పోయటం వలన.
పదిహేను. ఇనుముతో చేసిన ఉంగరం ధరించుట వలన. పదహారు. చేపలు పట్టే పడవ ముందు భాగంలోని మేకుతో ఉంగరం చేసి ధరించుట వలన. పదిహేడు. బీద బ్రాహ్మణునికి నల్ల వంకాయ, నల్ల నువ్వులు, మేకు, నల్లని దుప్పటి దానం చేయటం వలన. పద్దెనిమిది. ప్రతి శనివారం శివాలయం లేదా నవగ్రహాలయం ముందు బిచ్చగాళ్లకు ఆహారం పెట్టుట వలన, నల్లని దుప్పటి దానం చేయటం వలన. పంతొమ్మిది. అయ్యప్పమాల ధరించుట వలన, శ్రీ వెంకటేశ్వర స్వామికి తలనీలాలు ఇచ్చుట వలన మరియు శ్రీ వెంకటేశ్వర స్వామి మాల ధరించుట వలన. ఇరవై. ప్రతి శనివారం వెంకటేశ్వర స్వామి దర్శనం, శివాలయంలో శివుని దర్శనం, హనుమంతుని దర్శనం, కాలభైరవ దర్శనం మరియు పూజ వలన శనిగ్రహ దోషం నివారించవచ్చు. న్యాయాధికారి. మానవులు పూర్వజన్మలో చేసుకున్న పాపపుణ్యాల ఆధారంగా వారి నడవడికను శనీశ్వరుడు నియంత్రిస్తాడంటారు. అలా ఈ జన్మలో ఆ మానవుడు చేసే పాపపుణ్యాల ఆధారంగా మరణానంతరం స్వర్గనరకాలను నిర్ణయిస్తాడు యమధర్మరాజు. సూర్యుని కుమారులైన శని, యమధర్మరాజు ఇలా న్యాయాధికారులుగా వ్యవహరించడం విశేషం. శని పేరు వినగానే అందరూ భయపడతారు. కానీ ఆ స్వామిని భయంతో కాకుండా భక్తితో కొలిస్తే సకల శుభాలతో పాటు ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తాడని నమ్మిక. ఇతరుల పట్ల ప్రేమగా వ్యవహరిస్తూ వారికి కలలో కూడా కీడు తలపెట్టకుండా సత్ప్రవర్తన కలిగిన వారిని శనీశ్వరుడు చల్లగా చూస్తాడని పెద్దలు చెబుతారు. శనివారం త్రయోదశి తిథి వచ్చిన రోజున శనికి నువ్వుల నూనెతో అభిషేకం చేసిన ఆ స్వామికి ఇష్టమైన నువ్వులు, నల్లటి వస్త్రం వంటివి దానం చేసిన శని ప్రసన్నుడవుతాడని, ఏలినాటి శని, అర్ధాష్టమ శని బాధల నుంచి ఉపశమనం లభిస్తుందని భక్తుల ప్రగాఢ విశ్వాసం. మందపల్లి మందుడు. తూర్పుగోదావరి జిల్లా మందపల్లిలో శనీశ్వరాలయం ప్రసిద్ధిగాంచింది. పూర్వం అశ్వత్థ, పిప్పలాదులనే రాక్షసులు ఈ ప్రాంతంలో తపస్సు చేసుకునే మునులను సంహరించి వారిని భక్షించేవారట. అప్పుడు వారంతా వెళ్ళి అక్కడే పరమేశ్వరుని గురించి తపస్సులో ఉన్న శనీశ్వరునితో మొరపెట్టుకున్నారట. వారి మొరను ఆలకించిన మందుడు ఆ రాక్షసులను హతమార్చాడట.
అసుర సంహారం వల్ల కలిగిన బ్రహ్మహత్యా పాతకాన్ని నివారించుకునేందుకు మందపల్లిలో శివలింగాన్ని ప్రతిష్ఠించి పూజలు చేశాడట. అప్పట్నుంచి ఆ ఆలయం శనైశ్చర క్షేత్రంగా పేరు పొందింది. శత్రుబాధ, రుణబాధ, రోగపీడతోనూ ఏలినాటి శని, అర్ధాష్టమ శనితోనూ బాధపడేవారు ఈ స్వామికి తైలాభిషేకం జరిపిస్తే అవన్నీ తొలగిపోతాయని ప్రతీతి. ఏటా శ్రావణ మాసంలోనూ శని త్రయోదశి వచ్చే రోజుల్లోనూ మందేశ్వరుడికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ఇంకా మహారాష్ట్రలోని శని సింగణాపూర్ ప్రపంచ ప్రసిద్ధ శనీశ్వరాలయం. ఇటీవలే కర్ణాటకలోని ఉడిపిలోని దేశంలోనే అతిపెద్దదైన ఇరవై మూడు అడుగుల శనీశ్వరుడి విగ్రహాన్ని ఆవిష్కరించారు.